నమస్తే, welcome to U nine media news. ఇప్పుడు హెడ్లైన్స్ చూద్దాం. ఢిల్లీలో ఈ మధ్యాహ్నం దీక్షకు దిగుతున్న షర్మిల, శరద్ పవార్ తో భేటీ. విశాఖ టెస్ట్ మ్యాచ్ బ్యాటింగ్ ప్రారంభించిన టీమిండియా. సొంత నిర్ణయాలు తీసుకుని ఉద్యోగాలకు ఎసరు తెచ్చుకోవద్దు, హెచ్చరించిన రేవంత్ రెడ్డి. ఏపీసీసీ అధ్యక్షురాలిగా బాధ్యతలను చేపట్టిన షర్మిల రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం తీసుకొచ్చే దిశగా వడివడిగా అడుగులు వేస్తున్నారు. మొన్నటి వరకు ఉనికిని కోల్పోయినట్టుగా ఉన్న కాంగ్రెస్ పార్టీలో షర్మిల రాక కొత్త హుషారును నింపింది. ఏపీకి ప్రత్యేక హోదా, విభజన హామీలను ఆమె ప్రధాన అస్త్రాలుగా మలుచుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇక ఏపీలో సుడిగాలి పర్యటనలు చేస్తూ ఇప్పటికే వైసీపీ, టీడీపీల పైన విమర్శలు గుప్పిస్తున్నారు షర్మిల. ముఖ్యంగా అధికార వైసీపీని ఆమె పూర్తి స్థాయిలో టార్గెట్ చేస్తున్నారు. దివంగత వైఎస్ఆర్ కు తానే అసలైన వారసురాలినని చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు. తాజాగా ఆమె తన రాజకీయాన్ని ఢిల్లీకి మార్చారు. ఇక ఏపీకి ప్రత్యేక హోదాను డిమాండ్ చేస్తూ ఢిల్లీలో దీక్ష చేపట్టనున్నారు. విశాఖలో ఇండియా ఇంగ్లాండ్ జట్ల మధ్య రెండో టెస్ట్ మ్యాచ్ ప్రారంభమైంది. ఇక టాస్ గెలిచిన team India captain Rohit Sharma batting ఎంచుకున్నారు. యశస్వి జైస్వాల్, రోహిత్ శర్మ ఇన్నింగ్స్ ను ప్రారంభించారు. ప్రస్తుతం ఇండియా స్కోర్ నాలుగు ఓవర్లకు పదమూడు పరుగులు. ఇక జైస్వాల్ తొమ్మిది పరుగులు, రోహిత్ నాలుగు పరుగులతో క్రీజ్లో ఉన్నారు. ఈ మ్యాచ్ ద్వారా రజత్ పటిదార్ ఆరంగేట్రం చేస్తున్నారు. అయితే సర్ఫరాజ్ కు తుది జట్టులో అవకాశం దక్కలేదు. ప్రజలను ఇబ్బందులకు గురి చేసి ప్రభుత్వానికి చెడ్డ పేరు తెస్తే ఉపేక్షించేది లేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హెచ్చరించారు. ఇక ప్రభుత్వ అనుమతి లేకుండా తోచినట్టుగా సొంత నిర్ణయాలు తీసుకుంటే కఠిన చర్యలు తప్పవన్నారు. మహబూబ్ నగర్ జిల్లాలోని ఇటీవల రైతుల వ్యవసాయ కనెక్షన్లను తనిఖీ చేయడంపై సీఎం ఆగ్రహం వ్యక్తం చేశారు. నిన్న ప్రజాపాలన దరఖాస్తులపై సచివాలయంలో సీఎం సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా వ్యవసాయ కనెక్షన్ల తనిఖీ అంశం చర్చకు వచ్చింది. ఇక రైతుల వ్యవసాయ కనెక్షన్లపై సర్వే చేయాలని చెప్పింది ఎవరని, ఆ ఆదేశాలు ఇచ్చింది ఎవరని ట్రాన్స్కో సీఎండీ రిజ్వీని సీఎం ప్రశ్నించారు. అయితే బాధ్యులైన అధికారులపై చర్యలు తీసుకున్నారా అని ఆరా తీశారు. సమీక్షకు హాజరైన డిప్యూటీ సీఎం, విద్యుత్ శాఖ మంత్రి మల్లు భట్టి విక్రమార్క స్పందిస్తూ ఈ విషయం తన దృష్టికి కూడా వచ్చిందన్నారు. ఇక శాఖాపరమైన నిర్ణయం లేకుండానే discom director operations J Srinivas Reddy సొంతగా నిర్ణయాలు, ఆదేశాలిచ్చారని, ఆయన ఆదేశాలతో ఎస్ఈ ఎన్ఎస్ఆర్ మూర్తి తనిఖీలు చేశారని తెలిపారు. ఈఎస్ఐ కేసులో మాజీ మంత్రి అచ్చెన్నాయుడుపై దాఖలైన ఛార్జ్ షీట్ ను పరిగణలోకి తీసుకోవడం కుదరదని విజయవాడ ఏసీబీ కోర్టు స్పష్టం చేసింది. ఇక దానిని పరిగణలోకి తీసుకోవాలంటే అవినీతి నిరోధక చట్టం పీసీ యాక్ట్ సెక్షన్ నైన్టీన్ ప్రకారం గవర్నర్ అనుమతి అవసరమని స్పష్టం చేసింది. స్పందించిన ఏసీబీ తరఫు న్యాయవాదులు పిపి దుష్యంత్ రెడ్డి, ఆనంద్ జ్యోతి తమ వాదనలు వినిపిస్తూ కేసు నమోదు చేసినప్పటి నుంచి విచారణ జరిగే వరకు ఎప్పుడైనా గవర్నర్ అనుమతి తీసుకోవచ్చని తెలిపారు. ఇక ఏసీబీ కోర్టు న్యాయమూర్తి హిమబిందు స్పందిస్తూ సుప్రీంకోర్టు అలాంటి తీర్పు ఇచ్చి ఉంటే కోర్టుకు సమర్పించాలని కోరుతూ తదుపరి విచారణను ఈ నెల ఆరవ తేదీకి వాయిదా వేశారు. విమానంలో పద్నాలుగేళ్ల బాలిక పక్కన కూర్చొని అసభ్యకర చర్యకు పాల్పడినట్టు ఆరోపణలు ఎదుర్కొంటున్న భారతీయ వైద్యుడికి ఊరట లభించింది. ఇక రెండు వేల ఇరవై రెండు నాటి కేసులో కోర్టు బుధవారం డాక్టర్ సుదీప్తా మొహంతిని నిర్దోషిగా ప్రకటిస్తూ తీర్పు వెలువరించింది. ఇక డాక్టర్ సుదీప్తా మొహంతి బోస్టన్లోని బెత్ ఇజ్రాయెల్ డికన్నెస్ మెడికల్ సెంటర్లో ప్రైమరీ కేర్ వైద్యుడిగా పనిచేస్తున్నారు. రెండు వేల ఇరవై రెండు మే నెలలో ఆయన హవాయి అమెరికన్ ఫ్లైట్లో బోస్టన్ నుంచి అమెరికా వస్తున్న సమయంలో పక్క సీట్లో మైనర్ బాలిక వైద్యుడిపై సంచలన ఆరోపణలు చేసింది. ఒంటిపై దుప్పటి కప్పుకొని అతడు అసభ్యకర చర్యకు పాల్పడినట్టు ఆరోపించింది. దుప్పటి తొలగినప్పుడు అతడి చర్య చూసి తనకు జుగుప్స కలిగిందని చెప్పుకొచ్చింది. ఇక సుదీప్త పక్కన కూర్చోలేక తాను మరో సీట్కు మారిపోయానని వెల్లడించింది. విమానం దిగాక పోలీసులకు ఫిర్యాదు చేసింది. కాగా కేసు విచారణ కోసం సుదీప్ ఇక సుదీప్త బెంచ్ ట్రయల్ ను న్యాయమూర్తి విచారణ ఎంచుకున్నారు. ఘోర రోడ్డు ప్రమాదం బారిన పడిన Team India wicket keeper batter Rishabh Pant నాటి ఘటనను గుర్తు చేసుకున్నాడు. ఇరవై ఆరేళ్ల పంత్ డిసెంబర్ రెండు వేల ఇరవై రెండులో ఢిల్లీ నుంచి తన సొంత ఊరైన రూర్కి వెళ్తూ ప్రమాదం బారిన పడ్డారు. అతడు ప్రయాణిస్తున్న మెర్సిడెస్ కార్ డివైడర్ను ఢీకొని మంటల్లో చిక్కుకుంది. స్థానికులు వెంటనే అప్రమత్తం కావడంతో పెను ప్రమాదం నుంచి బయటపడ్డాడు. ఈ ఘటనలో తీవ్రంగా గాయపడిన పంత్ కు పలుమార్లు శస్త్రచికిత్సలు జరిగాయి. ప్రస్తుతం పూర్తిగా కోలుకున్న పంత్ జట్టులో తిరిగి చోటు కోసం ఎదురుచూస్తున్నాడు. ఈ ప్రమాదంపై తాజాగా పంత్ పెదవి విప్పాడు. స్టార్ స్పోర్ట్స్ తో మాట్లాడుతూ ప్రమాదంలో కుడికాలు స్థానభ్రంశం చెందిందని, తర్వాత దానిని యథాస్థానంలో ఉంచాల్సి వచ్చిందని గుర్తు చేసుకున్నాడు. నరాలు దెబ్బతినడం, ఇంకేదైనా తీవ్ర గాయమై ఉంటే కాలు తొలగించాల్సి వచ్చేదని చెప్పడంతో తొలిసారి తాను విపరీతంగా భయపడ్డానని గుర్తు చేసుకున్నాడు. ఆ సమయంలో తన మనసును భయం ఆక్రమించిందని పేర్కొన్నారు. ఆర్బీఐ ఆంక్షలతో ఆందోళనలో ఉన్న పేటీఎం పేమెంట్ బ్యాంక్ కస్టమర్లకు సంస్థ యాజమాన్యం తాజాగా భరోసా కల్పించే ప్రయత్నం చేసింది. కస్టమర్ల డబ్బు తమ వద్ద భద్రంగా ఉందంటూ శుక్రవారం ఓ ప్రకటనను విడుదల చేసింది. ఇక పేటీఎం పేమెంట్ బ్యాంకు నిబంధనలు ఉల్లంఘించినట్టు ఆర్బీఐ గుర్తించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో మార్చి నెల నుంచి కొత్త కస్టమర్లను చేర్చుకోవద్దని పేటీఎం పేమెంట్స్ బ్యాంకును ఆర్బీఐ ఆదేశించింది. నగదు బదిలీ సేవలు, క్రెడిట్ ట్రాన్సాక్షన్స్ ను వాటిని కూడా నిలిపివేయాలని పేర్కొంది.
ఇక ఈ నేపథ్యంలో కస్టమర్ల సందేహాలను నివృత్తి చేసేందుకు సంస్థ శుక్రవారం కీలక ప్రకటన చేసింది. ఫిబ్రవరి ఇరవై తొమ్మిది తర్వాత కస్టమర్లు తమ అకౌంట్లు, వాలెట్లలో డబ్బులు జమ చేసేందుకు అనుమతి ఉండదని పేర్కొంది. మాల్దీవుల ఆర్థిక సాయంలో కోత పెట్టిన భారత్. గతేడాది మాల్దీవులకు అంచనాలకు మించి సాయం చేసిన భారత్ ఈ ఏడాది మాత్రం బడ్జెట్లో కోత పెట్టింది. అయితే దౌత్య వివాదం నేపథ్యంలోనే భారత్ నిర్ణయానికి ప్రాధాన్యం ఏర్పడింది. గతేడాది భారత్ మాల్దీవులకు బడ్జెట్లో నాలుగు వందల కోట్ల సాయం ప్రకటించింది. కానీ ఈ ఏడాది ముగిసే నాటికి అంచనాలకు మించి ఖర్చు చేసింది. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఈ విషయం వెల్లడైంది. ఇక బడ్జెట్లోని సవరించిన అంచనాల ప్రకారం గతేడాది భారత్ ఏడు వందల డెబ్బై కోట్లు మాల్దీవులపై ఖర్చు పెట్టింది. అయితే తాజా మధ్యంతర బడ్జెట్లో మాత్రం కేవలం ఆరు వందల కోట్లే కేటాయించింది. ఇక గతేడాది అంచనాల కంటే ఇది అధికంగానే ఉన్నా వాస్తవ ఖర్చు కంటే తక్కువగా ఉండటం చర్చనీయాంశంగా మారింది. ఇక దౌత్య వివాదం నేపథ్యంలో భారత్ ఈసారి కేటాయింపుల మేరకు సాయం అందిస్తుందా లేదా తగ్గిస్తుందా అన్నది వేచి చూడాలి. ముంబై మహానగరంలో వరుస బాంబు పేలుళ్లు జరుగుతాయంటూ శుక్రవారం బెదిరింపులు రావడంతో నగర పోలీసులు అప్రమత్తమయ్యారు. హై అలర్ట్ ప్రకటించిన పోలీసులు బెదిరింపుల వెనుక ఉన్నది ఎవరో తేల్చేందుకు రంగంలోకి దిగారు. ఇక నగరంలోని ఆరు ప్రాంతాల్లో బాంబులు పెట్టినట్టు పోలీసులకు సందేశాలందాయి. అయితే గత నెల ఆరున కూడా నిందితులు బెదిరింపు ఈమెయిళ్లు పంపించారు. ఇక కొలాబా ప్రాంతంలోని ఛత్రపతి శివాజీ వాస్తు సంగ్రహాలయ, వరల్లీలోని నెహ్రూ సైన్స్ సెంటర్లో బాంబులు అమర్చినట్టు బెదిరింపులు వచ్చాయి. ఇక దీంతో అప్రమత్తమైన ముంబై పోలీసులు బాంబు డిస్పోజల్ స్క్వాడ్, డాగ్ స్క్వాడ్లను ఆయా ప్రాంతాలకు పంపించారు. అయితే అక్కడ ఎటువంటి పేలుడు పదార్థాలు లభించలేదని, ఈ నేపథ్యంలో ఈమెయిల్స్ పంపించిన గుర్తు తెలియని వ్యక్తులపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. తమతో కొంతమంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారని తెలంగాణ ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ అన్నారు. ఇక కామారెడ్డిలో నిర్వహించిన మీడియా సమావేశంలో గురువారం ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుందో పడిపోతుందో అంటూ కేటీఆర్ అహంకారపు మాటలు మాట్లాడుతున్నారని ధ్వజమెత్తారు. ఇక మేం కనుక ద్వారాలు తెరిస్తే బీఆర్ఎస్ ఖాళీ కావడం ఖాయమని షబ్బీర్ అలీ హెచ్చరించారు. కానీ పార్టీలో చేరికల విషయమై తమ అధిష్టానం ఇప్పుడు వద్దని చెప్తుందన్నారు. ఇక పార్టీ ఫిరాయింపులు వద్దనడం వల్ల ఆగామని, లేదంటే ఇతర పార్టీలకు చెందిన వారు కాంగ్రెస్ లో చేరేందుకు సిద్ధంగా ఉన్నారన్నారు. ఇక రానున్న లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ కు ఒక్క సీటు కూడా రాదన్నారు. పార్లమెంటు ఎన్నికలు బీజేపీ కాంగ్రెస్ల మధ్యనే పోటీ ఉందని జోస్యం చెప్పారు. ఇక పదేళ్లలో తెలంగాణను కేసీఆర్ కుటుంబం లూటీ చేసిందని ఆరోపించారు. తాము అధికారంలోకి వచ్చి రెండు నెలలు కూడా కాలేదని, అప్పుడే బీఆర్ఎస్ నేతలు విషం చిమ్ముతున్నారన్నారు. ఇక ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాలు ఇప్పిస్తామని షబ్బీర్ అలీ పునరుద్ఘాటించారు. ఇవి ఇప్పటివరకున్న బులెటిన్ అప్డేట్స్.